విశాఖ గాజువాకలో డెలివరీ బాయ్‌ని వెనక నుండి గుద్ది తిడుతూ తాను సబ్ ఇన్స్‌పెక్టర్ అంటూ దౌర్జన్యం చేసిన వ్యక్తి. డెలివరీ బాయ్‌ని వెనక నుంచి గుద్ది అతని బ్యాగులను విసిరిపారేసి తిట్టిన కారు యజమాని. భారీ వర్షంలో కూడా తడుచుకుంటూ మన నిత్యావసరాలు అందించే డెలివరీ బాయ్‌ని కనికరం చూపించకుండా తాను సబ్ ఇన్స్‌పెక్టర్ అంటూ దబాయించిన వ్యక్తి. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ ట్రోల్ అవుతోంది.
అతను ఓవర్టేక్ చేసిన సర్దుకున్నాడు, ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్, మీరు పంపండి.
మీ మీరు అట్లీస్ట్ మీరు అ- అతనికి సారీ అని చెప్పాలి. మీరు అతనికి సారీ అని మీరు చెప్పాలి. ఆ?
బ్యాగ్ లేదన్నా, అన్ని ఐటమ్లు ఉన్న ఐటమ్లు పోతే నా నాకు డబ్బులు పడతాయనా?
ఆ?
ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ సరే, సారీ సారీ,
బ్యాగులు ఎత్తిరిట్టు
సారీ కాదండి.
బ్యాగులు పోతే ఎవరికైనా ఇబ్బంది.
ట్రాఫిక్ జామ్ కదా, సారీ. బండి పక్కది,
అన్న వీడియో తీయన్న, వీడియో తీ, వీడియో తీయన్న.
ఆ?
బండి పక్క తీ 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 అంత బండి నెంబర్.
తీస్తాను సార్, తీస్తాను. ఆ, తీస్తాను, ఏం పర్లేదు. ఆ, రాసుకోరు. ఏం కాదండి
సరే సరే, ఓకే ఓకే సారీ. తీవయ్యా, ఇగో నేను నేను సబ్ ఇన్స్పెక్టర్ అన్నయ్యా, నువ్వు బండి పక్కది,
ఎక్కడికి వెళ్ళిపోతాం?
సార్, మీరు ఎవరైనా అయ్యి ఉండొచ్చు సార్,
వస్తున్నాను, బండి ఆపుతాను.
అవునా, నా బండి
అది అది పద్ధతి కాదు.
నేను సబ్ ఇన్స్పెక్టర్, నేను సబ్ ఇన్స్పెక్టర్ని.
మీరు సబ్ ఇన్స్పెక్టర్ అయితే మీ అబ్బాయిలు ఇసిరేస్తాడా?
కరెక్ట్ కరెక్ట్, తీ, నువ్వు తీ, పంపించు, తీ పంపించు.
అలా ఇసిరేస్తాడా మీ అబ్బాయి? మీ అబ్బాయి అలా ఇసిరేస్తాడా?
బండి పడడం ఎంతవరకు అన్నా కరెక్టే, అంత
ఆ?
కరెక్ట్ బండి బండి ఆపుతాను కదా, తీ.
ఇదైనా ఎవరు ఆపాలన్నా? ఇప్పుడు ఐటమ్లన్నీ పోతాయి, నా నా చేత డబ్బులు కట్టేస్తారు.
నువ్వు రోడ్డు వచ్చి ట్రాఫిక్ జామ్ అవుతుంటే
లేట్ అవుతుంటే మాకు.
అన్నా
నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, నువ్వు తీ బండిది తీ. ఆగండి, వెయిట్ వెయిట్,
గురు కాదు,
అన్నా ఎవరిదన్నా తప్పు?
ఆగా, వెయిట్ వెయిట్
మీరు అతను గుద్దింది మీరు
అన్న ఎవరిదన్నా తప్పు?
సార్ చెప్పిన ఆయన మధ్య మధ్యలో వస్తున్నాడు అతను.
చెప్పండి. ఎలా వచ్చినా అతను మీరు అతను మీరు అతను గుద్ది అట్లీస్ట్ మనిషి పడిపడే లేదో కూడా చూడలేదు మీరు.
ఆర్న్ ఆర్న్ కరెక్ట్ కరెక్టే కుట్టింది. పడి పడగా అతను ఓవర్టేక్ చేసిన సర్దుకున్నాడు, ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్, మీరు పంపండి.
మీ మీరు అట్లీస్ట్ మీరు అ- అతనికి సారీ అని చెప్పాలి. మీరు అతనికి సారీ అని మీరు చెప్పాలి. ఆ?
బ్యాగ్ లేదన్నా, అన్ని ఐటమ్లు ఉన్న ఐటమ్లు పోతే నా నాకు డబ్బులు పడతాయనా?
ఆ?
ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ సరే, సారీ సారీ,
బ్యాగులు ఎత్తిరిట్టు
సారీ కాదండి.
బ్యాగులు పోతే ఎవరికైనా ఇబ్బంది.
ట్రాఫిక్ జామ్ కదా, సారీ. బండి పక్కది,
అన్న వీడియో తీయన్న, వీడియో తీ, వీడియో తీయన్న.
ఆ?
బండి పక్క తీ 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 అంత బండి నెంబర్.
తీస్తాను సార్, తీస్తాను. ఆ, తీస్తాను, ఏం పర్లేదు. ఆ, రాసుకోరు. ఏం కాదండి
సరే సరే, ఓకే ఓకే సారీ. తీవయ్యా, ఇగో నేను నేను సబ్ ఇన్స్పెక్టర్ అన్నయ్యా, నువ్వు బండి పక్కది,
ఎక్కడికి వెళ్ళిపోతాం?
సార్, మీరు ఎవరైనా అయ్యి ఉండొచ్చు సార్,
వస్తున్నాను, బండి ఆపుతాను.
అవునా, నా బండి
అది అది పద్ధతి కాదు.
నేను సబ్ ఇన్స్పెక్టర్, నేను సబ్ ఇన్స్పెక్టర్ని.
మీరు సబ్ ఇన్స్పెక్టర్ అయితే మీ అబ్బాయిలు ఇసిరేస్తాడా?
కరెక్ట్ కరెక్ట్, తీ, నువ్వు తీ, పంపించు, తీ పంపించు.
అలా ఇసిరేస్తాడా మీ అబ్బాయి? మీ అబ్బాయి అలా ఇసిరేస్తాడా?
బండి పడడం ఎంతవరకు అన్నా కరెక్టే, అంత
ఆ?
కరెక్ట్ బండి బండి ఆపుతాను కదా, తీ.
ఇదైనా ఎవరు ఆపాలన్నా? ఇప్పుడు ఐటమ్లన్నీ పోతాయి, నా నా చేత డబ్బులు కట్టేస్తారు.